ఉదయం నుంచి సాయంత్రం వరకు గొడ్డు చాకరీ చేసిన గొర్రెతోక బెత్తుడు అన్నట్లుగానే ఉంటాయి కొందరి జీతాలు. చాలీ చాలని సంపాదనతో వారి అవస్థలు వర్ణనాతీతం. కానీ ఓ వంట మనిషి నెలకు సంపాదిస్తున్న వేతనం చూస్తే నోరెళ్లబెడతారు. కార్పొరేట్ ఉద్యోగాలకు ఏ మాత్రం తీసిపోని వేతనం అందుకుంటున్నారంటే నమ్మశక్యం కాదు. కానీ ఇది నిజం. ముంబైలో ఓ వంట మనిషి నెల సంపాదన ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. కార్పొరేట్ కంపెనీల్లో పనిచేసే ఉద్యోగాల జీతాలను మించి నెలకు ఏకంగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల వరకు ఆర్జిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. అతని పని విధానం, ఆదాయ వివరాలు తెలిసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఆయుషి దోషి అనే ఓ న్యాయవాది తన ఇంట్లో పనిచేసే వంట మనిషి గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆ వంట మనిషి ఒక్కో ఇంట్లో కేవలం అరగంట మాత్రమే పనిచేస్తాడు. ఇందుకు గాను నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వసూలు చేస్తున్నాడు. ప్రయాణ సమయం వృధా కాకుండా అతను చాలా తెలివిగా ఒకే అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లోని పది నుంచి పన్నెండు ఇళ్లలో పనిచేస్తుంటాడు. ఈ లెక్కన అతని నెలసరి ఆదాయం దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలకు పైమాటే. అంతేకాకుండా ప్రతి ఇంట్లో ఉచితంగా భోజనం, టీ వంటి సౌకర్యాలు కూడా ఉంటాయి. అంతేకాదు, జీతం సమయానికి ఇవ్వాలి. ఇన్ని ఉన్నా కూడా తనకు ఇష్టం లేకపోతే చెప్పా పెట్టకుండా పని మానేస్తాడని కూడా ఆయుషి తన పోస్టులో పేర్కొన్నారు. ఈ పోస్టు వైరల్ కావడంతో నెటిజన్ల నుంచి భిన్నమైన స్పందనలు వస్తున్నాయి. కొంతమంది అతని సంపాదనపై అనుమానాలు వ్యక్తం చేయగా, మరికొందరు కార్పొరేట్ ఉద్యోగాల కన్నా ఇలాంటి నైపుణ్యం ఉన్న పనులే మేలంటూ కామెంట్లు పెడుతున్నారు. దీనిపై ఆయుషి దోషి స్పందిస్తూ ముంబైలోని మంచి ప్రాంతాల్లో ఇలాంటి జీతాలు సర్వసాధారణమేనని స్పష్టం చేశారు. కేవలం కార్పొరేట్, గృహ సంబంధిత పనుల మధ్య పోలిక తీసుకురావడం తన ఉద్దేశం కాదని, మారుతున్న వృత్తిపరమైన పరిస్థితులు గుర్తించాలన్నదే తన అసలు ఉద్దేశం అని ఆమె వివరించారు.